నమస్తే అండి. సో ఈరోజు సుమారు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల ప్రాంతంలో సో మన తాటిచర్ల మోటుకు బోయసారిపేట దారిలో ముందుగా వచ్చేటప్పుడు గిద్దలూరు వైపు నుంచి వచ్చిన ఒక ఇన్నోవా కారు సో డైరెక్ట్గా ఒక లారీకి పలకలు తీసుకెళ్తుంది, గ్రానైట్ పలకలు. ఆ లారీని డైరెక్ట్గా హిట్ ఇవ్వడం జరిగింది, హెడ్ ఆన్ కొలిజన్. సో దాంట్లో మొత్తం ఎనిమిది మంది, ఇద్దరు చిన్నపిల్లలు, ఒక నలుగురు మగవాళ్ళు, ఇద్దరు ఆడవాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. సో స్పాట్లోనే అందరూ చనిపోవడం జరిగింది. సో దీని మీద సో వచ్చి దీని వీడియో ఫుటేజ్ కూడా డెవలప్ చేసాం. పక్కన పెట్రోల్ బంక్ కూడా ఉంది. ఆ యాక్సిడెంట్ మొత్తం కూడా పెట్రోల్ బంక్లో ఉండే కెమెరాలో కూడా నమోదైంది. అట్లాగే ఈ సీన్ ఆఫ్ అఫెన్స్ అన్ని చూసిన తర్వాత, సో ఈ నేరస్థలం పరిశీలించిన తర్వాత ఈ మృతికి కారణమైన వాడు తప్పు లారీ వాళ్ళదా లేకపోతే కారు డ్రైవర్దా అనేది పూర్తిగా విచారించి, ఇందువల్ల ఇంత పెద్ద యాక్సిడెంట్ అయిందనేది కూడా పూర్వంగా పూర్తిగా విచారించిన తర్వాత దీని మీద చర్య తీసుకోవడం జరుగుతుంది. Thank you.